పరిసర ప్రాంత ప్రజల యావన్ మందికి తెలియజేయనిదమనగా, మన సెంచూరియన్ విశ్వవిద్యాలయ సంస్థానంలో నెలకొల్పబడి ఉన్నటువంటి శ్రీ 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 విద్యా వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవములు ఈ సంవత్సరం అనగా ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం నుంచి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు మూడు రోజుల పాటు త్రియాహ్ని త్రయాహ్నిక దీక్షతో బ్రహ్మోత్సవములు జరిపించబడును. కావున భక్తులందరూ కూడా ఇందులో విరివిగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలను పొందవలసిందిగా తెలియజేయుచున్నాం. అలాగే మొదటి రోజు స్వామివారి యొక్క సంకల్పము, మృత్సంగ్రహణము, వివిధ కార్యక్రమాలతో పాటు సాయంత్రం స్వామికి శేషవాహనంతో కూడా తిరువీధోత్సవము, అనంతరం స్వామివారి యొక్క కళ్యాణోత్సవం కూడా జరిపించబడుతుంది. అలాగే రెండవ రోజు ఆదివారం నాడు ఉదయం నూట ఎనిమిది కలశములతో, అష్టోత్తర శత కలశములతో కూడా స్నపన తిరుమంజనం చేసుకుని, అలాగే సాయంత్రం గరుడ వాహనంతో రాచూరు గ్రామంలో కూడా స్వామివారి యొక్క తిరువీధోత్సవం కూడా జరిపించబడుతుంది. అలాగే మూడవ రోజు సోమవారం స్వామివారి యొక్క రథోత్సవం జరిపించబడును. అలాగే సాయంత్రం పాటికోట గ్రామంలో స్వామివారి యొక్క తిరు తిరువీధోత్సవం జరిపించబడుతుంది. అలాగే మధ్యాహ్నం పదకొండు గంటలకు చక్రస్నానం, చక్రవారి చక్రతీర్థం అంటారు కదా, ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జరిపించబడును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలను పొంది తరించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఇది సెంచూరియన్ యూనివర్సిటీ మేనేజ్మెంట్ తరపున అలాగే దేవస్థానం తరపున అందరికీ కూడా మా యొక్క ఆహ్వానం.